ఉద్యమకారులంతా కూడా నిశ్శబ్దంగా ఉండాలి. ఇప్పుడు మన యొక్క తెలంగాణ ఉద్యమంలో చట్టాలను కూడా సైతం లెక్క చేయకుండా జైలుకు వెళ్లి తెలంగాణ ఉద్యమాల్లో ఊపిరితీసినటువంటి ఒక నాయకులు మా అన్న చెరుకు సుధాకర్ గారిని మాట్లాడు.
తెలంగాణ చాలా కాలం తర్వాత మిలియన్ మార్చ్ స్ఫూర్తి ఎంత పరిడవిల్లిందో ఇవాళ మీ అందరి నాయకత్వంలో చేసిన ప్రతిజ్ఞ కూడా అంతే గొప్పది. ఈ ప్రతిజ్ఞ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో పాల్గొన్న ప్రతి సందర్భంలో మన మనసులో ఉన్నదే. ఇవాళ రాష్ట్రం వచ్చింది, ఉద్యమకారుల ఆకాంక్ష స్ఫూర్తి ఎప్పటికీ నెరవేరడానికి మన కృషి ఉండవలసిందే. ఒక్కటైతే చెప్పడం కోసం ఈ మైక్ తీసుకుని నేనేదో మాట్లాడడం కోసం రాలే. ఇవాళ మిలియన్ మార్చ్ స్ఫూర్తి ఉద్యమకారుల స్ఫూర్తి ఉండపట్టుకనే రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ రోజు ప్రకటించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మిలియన్ మార్చ్ లో ఎవరైతే లీడర్లుగా పాల్గొన్నారో వాళ్లే ఇవాళ అనివార్యంగా ప్రకటించే పరిస్థితిని మెడలు వంచి తెలంగాణ ఉద్యమకారులు తీసుకువచ్చిన చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఉట్టిగా సాధ్యం కాలే, ఉట్టిగా సాధ్యం కాలే. ప్రతి గ్రామ గ్రామాన రాజకీయ పార్టీతో సంబంధం లేకుండా తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మేము పోరాడకుండా, మేము జైల్లో పోకుండా, మీరు ముఖ్యమంత్రులు కాలే, మీరు మంత్రులు కాలే, మీరు ఎమ్మెల్యేలు కాలేదని చెప్పి కొట్లాడింది మనం. తెలంగాణ ఉద్యమ సందర్భంలో ఎవరు ప్రభుత్వంలోకి వచ్చినా ఖచ్చితంగా ఉద్యమకారులందరికీ కూడా ఏదో ఒక పెన్షన్ విధానం నెరవేరుస్తామని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడే వాళ్లకు ఇప్పటికీ బాకీ ఉన్నది. ఆ ప్రభుత్వమా ఈ ప్రభుత్వమా అని చెప్పేసి ఇలా మనం కూడా వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ఇవాళ ఏ రాజకీయ పార్టీ ఎవరున్నప్పుడు కూడా ఉద్యమకారులుగా మనం రాజకీయ పార్టీ విడిపోవచ్చు, కానీ మన గలం ఉద్యమ గలమే ఉండాలి, మన ఐక్యత ఉద్యమకారుల ఐక్యత ఉండాలి, పోరాడాల్సిన అవసరం ఉంది. ఏ జెండాలు మోస్తున్నారు కాదు, ఉద్యమకారుల ఎజెండా మోస్తున్నావా లేదా అన్నదే ముఖ్యమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం కోసం వచ్చిన మిలియన్ మార్చ్ స్ఫూర్తిలో ఎంతమంది పాల్గొన్నారు, చాలా మంది మిత్రులు పాల్గొన్నారు. పాల్గొన్న సోదరులు కూడా చెప్తామన్నా, మీరు ఏ రాజకీయ పార్టీలు ఆనాడు పాల్గొన్నారు అవి ఈనాటికి కూడా ఈ ఉద్యమ స్ఫూర్తిని నెలకొల్పడం కోసం, అదేవిధంగా ఏదైతే వాగ్దానాలు చేసినో ప్రభుత్వాలు నెరవేర్చడం కోసం న్యూ డెమోక్రసీ కావచ్చు, సిపిఐ కావచ్చు, బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఏ పార్టీ ఉన్నా కానీ సరే అన్ని పార్టీలకు కూడా బాధ్యత ఉంది. ఇవాళ కొట్లాడవలసిన అవసరం అవసరం ఉంది. ఒకరు ప్రభుత్వంలో ఉండవచ్చు, ఒకరు ప్రభుత్వం లేకపోవచ్చు, బాధ్యత ఇంకా మిగిలే ఉన్నది. శేషమైనటువంటి పరిపూర్తి కానటువంటి హామీలు కూడా అట్లనే ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ చాలా కాలం తర్వాత తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ పేరు మీద చాలా ప్రాంతాల నుంచి మీరు ఇవాళ గన్ పార్క్ వస్తున్నప్పుడు సరిగ్గా ఉద్యమ కాలంలో ఎట్లయితే వచ్చిందో అట్లాంటి వాతావరణం వచ్చింది. ఇట్లా సృష్టించినందుకు మీ అందరికీ ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, ఏ సందర్భంలోనైనా ఏ రాజకీయ పార్టీ వేదిక మీద నిలబడడం కాకుండా ఎవరైనా సరే దేంతో సంబంధం లేకుండా రావాలి, కలిసి ఇక్కడ అమరవీరులకు నివాళులర్పించాలి, ఉద్యమ స్ఫూర్తిని తెలియజేయాలి. ముఖ్యంగా సామాజిక న్యాయం తెలంగాణలో ఈనాటికి మిగిలే ఉంది, దానికోసం పోరాడవలసిందే. మనం రెండు లక్ష్యాలు నెరవేర్చడం ఈ రోజు. ఒకటి, ఉద్యమకారుల తీర్చిదిద్దుకోగలిగినాము, ఉద్యమకారులు బహుజన బిడ్డలకు తీసుకొని రాగలిగాము. ఇది ఒక పెద్ద విజయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో ఏది జరిగినా, ఎవడు అధికారులు ఏది ప్రకటించినా మన వర్గాలకే వచ్చేటట్టుగా చూసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ.